Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఈ వీడియో ఒక హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్లో రికార్డ్ అయింది. ఒక అమ్మాయికి డెలివరీ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ రికార్డ్ అయిన వీడియోలో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. డెలివరీ జరుగుతున్నప్పుడు ఆ హ్యాపీ మూమెంట్ని రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఆ ఆపరేషన్ థియేటర్లో ఏం క్యాప్చర్ అయిందో ఈ వీడియోలో మీరే చూడండి.
Del Hijo y del Espíritu Santo. Amén. Le damos un aplausito así bonito. ¡Ay, qué hermoso! ¡Qué ternura! Felicidades y gracias. ¡Ay, qué hermoso!
మీరు దాన్ని గమనించారా? వాళ్ళు ఆ మూమెంట్ని హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ వెనకాలన్న ఒక కర్టెన్ వెనకాల నుంచి ఒక ట్రాన్స్పరెంట్ ఫేస్ బయటకొచ్చింది. బయటకొచ్చి కెమెరా వైపు ఒక్క సెకండ్ చూసి మళ్ళీ వెనక్కి తగ్గి వెళ్ళిపోయింది. చూడ్డానికి అది మనిషిలాగా అస్సలు కనిపించట్లేదు. ఫేస్ అయితే చాలా చిన్నగా ఒక చిన్న పాపలాగా కనిపిస్తోంది. ముఖం మొత్తం పాలిపోయింది. అంతేకాకుండా అది పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ఉండడంతో అది మనిషి కాదని గ్యారంటీగా చెప్పొచ్చు. సో ఇది మీ ప్రకారం ఏమై ఉండొచ్చు? ఇది నిజంగా దయ్యమే అని మీకు కూడా అనిపిస్తుందా? ఈ వీడియో ఒక ఐసోలేటెడ్ రోడ్లో రికార్డ్ అయింది. ఆ రోడ్కి అడ్జాసెంట్గా ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో సెట్ అయిన పబ్లిక్ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఈ వీడియోలో ఒక మనిషి రాత్రిపూట నడుచుకుంటూ వెళ్లడాన్ని మనం చూడొచ్చు. కానీ ఆ మనిషి వెనకాల ఎవరున్నారు, ఆ మనిషిని ఎవరు ఫాలో చేసుకుంటూ వెళ్తున్నారో ఈ వీడియో క్లిప్లో జాగ్రత్తగా గమనించండి. అది చూడ్డానికి స్టార్టింగ్లో మనిషిలాగే ఉన్నప్పటికీ ఈ వీడియో క్లిప్ ఎండ్లో మీకు క్లియర్గా అర్థమైపోతుంది అది మనిషి కాదని.
వీడియోలో అయితే ఒక మనిషి ముందుగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అతని వెనకాల గాల్లో నుంచి ఒక ఆకారం పుట్టుకొచ్చింది. స్టార్టింగ్లో దానికి ఎలాంటి ఫాము లేదు. మెల్లమెల్లగా అది మనిషిలాగా మారిపోయి ముందున్న మనిషి దగ్గరికి చాలా స్పీడ్గా రీచ్ అయిపోయింది. ఆ మనిషి ఎప్పుడైతే రోడ్కి కనెక్ట్ అయ్యి బయటికి వెళ్ళిపోయాడో అప్పుడే దీనికి అర్థమైపోయింది ఆ మనిషిని ఇది అటాక్ చేయలేదని. అప్పుడే అది వెనక్కి తిరిగి ఫామ్ని మళ్ళీ మార్చుకుని అక్కడి నుంచి ఫాస్ట్గా సూపర్ న్యాచురల్ స్పీడ్లో అక్కడి నుంచి పారిపోయినట్టు వెళ్ళిపోయింది. ఇది ఒకవేళ ఎడిటింగ్ ఏమో అనుకుని ఎవరో ఒకరు దీని ఫార్మాట్ కూడా చేంజ్ చేసి చూశారు. కానీ ఆ రికార్డ్ అయిన వీడియోలో ఎలాంటి ట్యాంపరింగు లేదు. అక్కడ నిజంగానే రెండు మనుషులున్నారు. అంటే రెండు ఆకారాలైతే ఖచ్చితంగా ఉన్నాయి. దాంట్లో ఒకటైతే మనిషే, కానీ ఇంకొకటి మనిషి కాదు. సో ఇక్కడ ప్రూవ్ అయింది ఏంటంటే ఇది ఖచ్చితంగా వీడియో ట్యాంపరింగ్ అయితే కాదు. సో దీంట్లో ఎలాంటి ఎడిటింగు లేదు. సో ఈ వీడియోని ఇంకోసారి జాగ్రత్తగా గమనించి మీకు దీన్ని చూసిన తర్వాత ఏమనిపిస్తుందో మాతో షేర్ చేసుకోండి. ఒక అమ్మాయి ఆఫీస్లో రాత్రిపూట లేట్ నైట్ డ్యూటీ చేస్తూ ఉన్నప్పుడు చాలా అలసటగా ఉందని చెప్పి కాస్త రిలాక్స్ అవుదామని డెస్క్ మీద పడుకునుంది. అప్పుడు ఆ ఆఫీస్ లోపల సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. ఆ అమ్మాయి ఉన్నట్టుండే తన కంట్రోల్లో కాకుండా వేరెవరి కంట్రోల్లోనో ఉన్నట్టు బిహేవ్ చేస్తుంది. అంతేకాకుండా అక్కడ ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ పాటు ఏం జరిగింది అనే విషయం ఆ అమ్మాయికి తెలియకుండానే అంతా జరిగిపోతుంది. ఆ అమ్మాయి చుట్టుపక్కల చాలా స్ట్రేంజ్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. స్టార్టింగ్లో అయితే తన ఫోన్ దానికదే కిందకి పడి ఆ అమ్మాయి దగ్గరికి రీచ్ అవుతుంది. చూస్తూ చూస్తూనే ఏదో కనిపించని ఫోర్స్ ఆ అమ్మాయి చేతిని పట్టుకుని పైకి లాగడానికి ట్రై చేస్తున్నట్టు కనిపిస్తుంది. దాని వెంటనే ఆ అమ్మాయిని చైర్ నుంచి కిందకి కూడా తోసేస్తుంది. ఆ అమ్మాయికి ఇక్కడేం జరిగింది అనేది అస్సలు ఐడియా లేదు. కానీ కిందకి పడిన వెంటనే ఆ అమ్మాయి నిద్ర నుంచి మేల్కుని చూస్తుంది. అక్కడ ఖచ్చితంగా ఏదో జరిగిందని మాత్రం ఆ అమ్మాయికి అర్థమైంది. కానీ అదేంటి అనే విషయం ఆ అమ్మాయికి అస్సలు ఐడియానే లేదు.
యుఎస్లో ఒకతను అతని చిన్ననాటి స్కూల్ని రికార్డ్ చేయడానికి ఒక సండే వెళ్ళాడు. పర్మిషన్ తీసుకుని అక్కడికి వెళ్ళినప్పటికీ అతను చాలా తక్కువ సమయంలో కొన్ని వీడియోస్ మాత్రమే రికార్డ్ చేశాడు. కానీ అతను రికార్డ్ చేసిన వీడియోస్లో ఒక్క వీడియోలో మాత్రం కొంచెం స్ట్రేంజ్గా, కొంచెం సూపర్ న్యాచురల్గా ఏదో రికార్డ్ అయింది. అంతేకాకుండా త్రూ అవుట్ the session అతనికి ఫోకస్ చేయడానికి అస్సలు కుదరలేదు. ఎందుకంటే అతని చుట్టుపక్కల్లో ఇంకా ఎవరో ఉన్నట్టు అతనికి ఫీల్ అవుతూ వచ్చింది. తీరా అతను ఇంటికెళ్ళిన తర్వాత అతను రికార్డ్ చేసిన వీడియోస్ని చూస్తున్నప్పుడే అతనికి కూడా అర్థమైంది అతని ఫీలింగ్స్ నిజమే అని, అక్కడ నిజంగానే అతనితో పాటు ఎవరో ఉన్నారని.
Okay. Okay. Um. Oh crap. Uh. Uh. This I'm not gonna. This is. I'm not doing this right. Um. Okay. I can't even see myself. I don't know if this is okay. Never mind.
మీకది కనిపించిందా? ఒక లేడీ లాంగ్ వైట్ డ్రెస్ వేసుకుని జుట్టు విరబోసుకుని స్టేర్ కేస్ నుంచి దిగి వచ్చి ఒక్కసారిగా రైట్ టర్న్ తీసుకుని ఒక పాత్వే లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అది మెట్లు దిక్కుంటూ వస్తున్నప్పుడైతే సరిగ్గా కనిపించలేదు, కానీ అక్కడ రైట్ తీసుకున్నప్పుడైతే ఆ గోడ రిఫ్లెక్షన్కి చాలా క్లియర్గా కనిపించింది. అతనికైతే అక్కడేం జరుగుతుంది అనే విషయం అస్సలు ఐడియా లేదు, కానీ అతని ఫీలింగ్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నిందంట, అక్కడ అతను ఒంటరిగా అయితే లేడని. ఒక లేడీ ఎప్పుడూ ఎగ్జిబిషన్స్లో తన హ్యాండ్మేడ్ ఐటమ్స్ని అమ్ముతూ ఉంటుంది. అలాగే తను అండ్ తన బిజినెస్ పార్ట్నర్ ఇంకొక స్టేట్లో ఆ ఐటమ్స్ని అమ్మడానికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి బిజినెస్ ముగించుకుని మళ్ళీ తిరిగి రావడానికి రెడీ చేసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ ట్రక్ ఎక్కడైతే స్టాప్ అయ్యి ఉన్నిందో ఆ ట్రక్ కిందనే ఒక సీవేజ్ పైప్ ఉంది. ఆ సీవేజ్ పైప్ నుంచి ఏవో కొన్ని సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. వీళ్ళు దాన్ని గమనించి వీడియో రికార్డ్ చేశారు.
We're trying to deal with this. I have had not enough coffee to deal with this. Honestly, this is coming from the drain. Okay. That's some creepy words. Can you hear it? Where is that? Who is that? What's going on around here?
When my biz partner decides to join the siren call.
Obnoxious as hell.
Sewer drain pipe నుంచి చాలా క్లియర్గా సింగింగ్ సౌండ్స్ వినిపిస్తూ ఉన్నాయి. చాలా హై నోట్లో, హై పిచ్లో ఎవరో ఖచ్చితంగా పాటలు పాడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఆ పైప్ లోపల ఎకో సౌండ్స్ వల్ల ఆ పాటలు ఇంకా క్రీపీగా, ఇంకా డేంజరస్గా వినిపిస్తూ ఉన్నాయి. అప్పుడు టైం దాదాపు ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఏఎం అంట. అంత పొద్దున, అంత తెల్లవారుజామున అలాంటి పైప్ లోపల నుంచి ఎవరు పాటలు పాడుతూ ఉండొచ్చు?
Okay. That's some creepy words. Who is that? What's going on around here?
When my biz partner decides to join the siren call.
Obnoxious as hell.
ఒకతని బిల్డింగ్ ఎదురుగా ఇంకో బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్ లోపల ఉన్నట్టుండే ఫైర్ వెలిగింది. ఒక్కసారిగా మంటలు చెలరేగిపోయాయి. అతను ఫైర్ స్టేషన్కి కూడా కాల్ చేసి కంప్లైంట్ చేశాడు. వాళ్ళు వచ్చే టైం వరకు అతను వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే అతను రికార్డ్ చేసిన వీడియోలో ఏదో కొంచెం వింతగా, ఏదో కొంచెం డేంజరస్గా కనిపించింది. అదేంటి అనేది నేను చెప్పడం కంటే ఈ వీడియోలో మీరే చూడండి. ఆ అపార్ట్మెంట్ విండో గుండా ఒక మనిషి లాంటి ఆకారం అయితే కనిపిస్తోంది. అది మంటల్లో కాలిపోతున్నా కూడా ఎలాంటి రియాక్షన్తో లేదు. చాలా కామ్గా, చాలా కంపోజ్డ్గా నించునుంది. అంతేకాకుండా డైరెక్ట్గా ఇతన్నే చూస్తున్నట్టు కనిపిస్తోంది. అది ఒకవేళ మనిషి అయితే అంత కామ్గా ఎలా ఉండగలుగుతుంది? చాలామంది ప్రకారం ఆ అపార్ట్మెంట్లో ఎవరైతే ఉండేవారో వాళ్ళు ఆ ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయి వాళ్ళ ఆత్మ బయటకొచ్చి అలా విండోలో నించునుందని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఒక సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. రోడ్లో సెట్ అయిన కెమెరాలో రికార్డ్ అయిన ఈ వీడియోలో ఒక మనిషి నడుచుకుంటూ వెళ్తున్నట్టు రికార్డ్ అయింది. అంతా నార్మల్గానే ఉన్నప్పటికీ ఈ వీడియోని ఇతను ఎందుకు చెక్ చేశాడంటే, ఒక రాత్రి ఒక కుక్క అతని ఇంటి ముందర చాలా గట్టిగా మొరుగుతూ ఉన్నింది. ఎంతసేపు అయినా కూడా అది స్టాప్ చేయలేదు. అందుకే పొద్దున లేచి ఆ రికార్డ్ అయిన వీడియోని తీసి చూసినప్పుడు అతనికి మైండ్ బ్లాక్ అయ్యేలాంటి ఒక విజువల్ కనిపించింది.
స్టార్టింగ్లో అయితే రోడ్లో ఒక పిల్లి నడుచుకుంటూ వెళ్తోంది. అది కూడా నల్ల పిల్లి. అది ఒక చెట్టు వెనకాలకెళ్ళిన తర్వాత ఇంకో సైడ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అది ఒక మనిషిలాగా మారిపోయి బయటకొచ్చింది. ఇది రియలా ఫేకా అనే విషయం గురించి జనాలైతే రెండు స్ప్లిట్స్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక స్ప్లిట్ జనం అయితే ఇది ఖచ్చితంగా ఒక షేప్ షిఫ్టర్ అంటున్నారు. ఇంకొక గ్రూప్ అయితే ఇది ఎడిటెడ్ వీడియో అంటూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇది నిజంగానే షేప్ షిఫ్టరా లేదా నిజంగానే ఎడిటెడ్ వీడియోనా? యుఎస్లో ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక హాంటెడ్ స్కూల్ని రాత్రిపూట ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. అంతేకాకుండా వీళ్ళు వెళ్ళిన విషయం అయితే చాలా సరదాగా ఉంటుందని వెళ్లారంతే, ఇన్వెస్టిగేషన్ చేయడానికి మాత్రం అస్సలు కాదు. ఆ స్కూల్ గురించి కొంచెం స్టోరీ తెలుసుకోవాలంటే ఆ స్కూల్ హాంటెడ్ అయింది. అంతేకాకుండా అక్కడ ఒక స్పెషల్ రూమ్ ఉందంట. ఆ రూమ్ దగ్గరికి రాత్రిపూట వెళ్ళి ఆ డోర్ని నాక్ చేస్తే ఖచ్చితంగా ఆపోజిట్ సైడ్ నుంచి అంటే లోపల నుంచి ఎవరో తిరిగి నాక్ చేస్తారనే ఒక స్టోరీ ఉంది. దాన్ని చెక్ చేయడానికి సరదాగా ఉంటుందని చెప్పి వీళ్ళు ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక రాత్రి అక్కడికి వెళ్లారు. అప్పుడు వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో ఈ వీడియోలో మీరే చూడండి.
Go. Just knock on it. Knock. Knock. Go. Knock harder. Let them know. Let them.
వీళ్లకు నాకింగ్ సౌండ్ మాత్రమే కాదు, లోపల నుంచి చాలా గట్టిగా హెల్ప్ అని ఒక అరుపు వినిపించింది. ఇది జరిగిన తర్వాత వీళ్ళందరూ అక్కడి నుంచి పారిపోయారు. అంతేకాకుండా వీళ్ల సోషల్ మీడియా హ్యాండిల్లో ఇది జరిగిన రోజు నుంచి మళ్ళీ ఎలాంటి వీడియోసు రాలేదు. సో ఇది జరిగిన తర్వాత అక్కడేం జరిగిందో, వీళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ జరుగుతున్నాయో ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలీదు.
Knock harder. Let them know. Let them.
మీరు ఒకసారి దీన్ని ఊహించుకోండి. రాత్రి రెండు గంటల సమయంలో మీ రూమ్లో ఉన్న బొమ్మ ఉన్నట్టుండే సౌండ్స్ చేయడం స్టార్ట్ చేస్తుంది, కళ్ళు మిలకరించడం స్టార్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఆ బొమ్మ చాలా నెలల నుంచి పనిచేయడం లేదు. సో ఇలాంటి ఇన్సిడెంట్ మీకే జరిగితే ఎలా ఉంటుంది? ఇలాంటిదే ఇన్సిడెంట్ ఒక అమ్మాయికి ఒక రాత్రి జరిగింది. ఆ అమ్మాయి దగ్గరున్న బొమ్మ కొన్ని నెలల నుంచి పనిచేయడం లేదంట. కానీ ఒక రాత్రి అది ఉన్నట్టుండే మాట్లాడడం స్టార్ట్ చేసింది.
ఆ బొమ్మ మాట్లాడడం మాత్రమే కాదు, దాని కళ్ళని జాగ్రత్తగా గమనిస్తే అది కళ్ళు మిలకరిస్తున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంతేకాకుండా ఒక్కసారి మాత్రమే కాదు, చాలాసార్లు అది ఐస్ని బ్లింక్ చేస్తోంది. జపాన్లో హనా కోసాన్ అనే ఒక హాంటెడ్ స్టోరీ చాలా అంటే చాలా ఫేమస్. ఒక ఫీమేల్ స్టూడెంట్ అయితే చాలా సంవత్సరాల ముందు చనిపోయింది. ఆ స్టూడెంట్ ఇప్పటికీ స్కూల్లో ఉన్న బాత్రూమ్స్లో అప్పుడప్పుడు పిల్లలకి కనిపిస్తూ ఉంటుందంట. చాలా మంది పిల్లలైతే ఈ దయ్యాన్ని చూసి ఇప్పటివరకు చనిపోయారు కూడా. ఇలాంటిదే ఎక్స్పీరియన్స్ జపాన్లో ఒక స్కూల్లో కొంతమంది చిన్న ఆడపిల్లలకి జరిగింది. టాయిలెట్లో ఏవో సౌండ్స్ వస్తున్నాయని చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు రికార్డ్ చేసుకున్న వీడియోలో ఆ దయ్యం నిజంగానే క్యాప్చర్ అయిపోతుంది.
ねえ、入ってきて。見て見て。洋式のところから。誰もいないよ。嘘嘘。撮ってよ。ねえ、誰もいないよ、本当に。嘘。行くから。ねえ、待って。ねえ、ちょっと待って。誰もいないのに声したってこと？そしたら。嘘嘘、ねえ、開いてるんだけど。ねえ、ちょっと待って、開いてるよ。行こう行こう。あれ？
ఒక అమ్మాయి ఫేస్ డిస్ఫిగర్ అయినట్టు చాలా క్లియర్గా ఒక బాత్రూమ్ లోపల నుంచి కనిపించింది. కాసేపటి ముందైతే ఆ టాయిలెట్ లోపల ఎవ్వరూ లేరు, ఎలాంటి పిల్లలు లేరు. కానీ కాసేపట్లోనే ఆ దయ్యం ఆకారంలో ఉన్న దయ్యం పిల్ల ఉన్నట్టుండే ప్రత్యక్షమైపోయింది. అంతేకాకుండా దాని ఫేస్ని జాగ్రత్తగా గమనిస్తే అది మనిషిలాగా ఉండడానికి ట్రై చేస్తున్నట్టు, కానీ పర్ఫెక్షన్ మిస్ అవుతున్నట్టు, ఆ పిల్లల్ని ఫూల్ చేయడానికి ట్రై చేసిన అటెంప్ట్లో ఫెయిల్ అయినట్టు అనిపిస్తోంది.